హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే స్పెషల్ వచ్చేసి పాయసం అండి, బెల్లం పాయసం అండి. దానికి వచ్చేసి పచ్చెనగపప్పు మధ్యాహ్నం అయితే నానపెట్టాను, మంచిగా మెత్తగా నానున్నాయి. అలానే సగ్గుబియ్యం తీసుకున్నానండి. కొన్ని బియ్యము నానపెట్టానండి మధ్యాహ్నమే, అది దంచి దీంట్లో యాడ్ చేయాలి. ఇది ఎలా చేస్తాను, దానికి ఏమేమి ప్రాసెస్ కావాలో ఒక్కసారి వీడియో మొత్తం చూసేయండి. సగ్గుబియ్యం అండి, కొంచెం నెయ్యి యాడ్ చేశాను. రెండు కలిపితే అతుక్కోకుండా ఉంటాయండి ఇవి. టీ గ్లాస్ రైస్ అయితే నానబెట్టానండి. ఇవి దంచి దాంట్లో యాడ్ చేయాలి. బియ్యం అయితే దంచుతున్నానండి. పప్పు అయితే ఉడుకుతుందండి మంచిగా. ఇవైతే ఉడుకుతున్నాయండి. సగ్గుబియ్యం యాడ్ చేస్తున్నాను. ఇదైతే మెత్తగా అయిందండి, ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. బెల్లం అండి, ఇలాచీ దంచుతున్నానండి. ఒకసారి కలుపుదామండి ఇవి. బియ్య పిండి యాడ్ చేస్తున్నానండి, మనం ముందుగా దంచుకుంది. ఒకసారి కలుపుకుందాం మొత్తం. బెల్లం యాడ్ చేస్తున్నానండి. ఒక కప్పు పచ్చెనగపప్పు, అరకప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. దానికి వచ్చేసి కప్పున్నర బెల్లం తీసుకున్నానండి నేనైతే. ఇలాచీ పొడి యాడ్ చేస్తున్నానండి. ఒకసారి కలుపుకుందాము. జీడిపప్పు, పచ్చి కొబ్బరి, కిస్మిస్ యాడ్ చేస్తున్నానండి. ఒకసారి కలుపుకుందాం మొత్తం. ఫైనల్గా అయితే శనగపప్పు బెల్లం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.